Welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. రేట్లు friends, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే picknic అయితే వెళ్తున్నాము. ఏ విధంగా అయితే చూపిస్తాం ఫ్రెండ్స్.
చెరి, నువ్వు వెళ్ళట్లేదా? చెప్పవు మరి.
ఫ్రెండ్స్, మాకైతే ఏవైతే స్నాక్స్ చేస్తుండు బొంగులతోనైతే. ఇగో ఈ పచ్చిమిర్చి, ఇదేంటిది? వెల్లుల్లి, ఇది కరివేపాకు, ఇవి పల్లీలు, ఇవి కోసిన ఉల్లిగడ్డలు. ఇగో చెరిగాడు అయితే ఇప్పుడే వచ్చిండు. మొహం అయితే కడుక్కున్నాం ఇద్దరము. ఇప్పుడైతే స్నానాలు చేయాలి. అయితే ఉప్పు సాల్ట్ అయితే వేస్తుండు కొంచెం, చూడండి. ఇప్పుడైతే మిక్స్ అయితే చేస్తుండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొంగులు అయితే పోస్తుండు, చూడండి ఫ్రెండ్స్. కొన్ని అయితే కింద పడ్డాయి, ఇంకా ఈ కొన్ని అయితే కింద పడ్డాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్స్ చేస్తాం మా డాడీ అయితే, చూడండి. ఫ్రెండ్స్, ఆ ప్యాకెట్లో కొన్ని బొంగులు ఉంటాయి, మా డాడీ అయితే అవి వేస్తుంది.
ఓ మా చేంజ్, ఓ మా చేంజ్, ఓ మా చేంజ్, ఓ మా చేంజ్, ఓ మా చేంజ్.
ఫ్రెండ్స్, రెడీ అయినాయి.
ఇయ్యండి.
ఇంకా
డబ్బులు అమ్మ ఎక్స్ట్రా ఇయ్యండి. ఇయ్య మేమే ఇస్తాం.
ఇప్పుడు మా డాడీ అయితే బాక్సెస్ పెడుతుండు.
Yes friends.
బాక్స్లు అయితే
బటాటే బట్టి.
ఫ్రెండ్స్, ఇవైతే మా స్నాక్స్.
మిక్చర్ ఇది ఇప్పుడైతే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.
చూడండి, స్పూన్.
ఫ్రెండ్స్, నేనైతే పెట్టేస్తున్నా స్నాక్స్ అయితే. ఇంకా ఇందులో అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బొంగులు. ఇంకా ఒకటేమో ఈ కేక్, కేక్ బన్, ఇది మౌంట్ మ్యాజిక్. చెరియా స్నాక్స్ ఒక్కొక్క జిప్లో పెట్టుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేమైతే 12కి అయితే వెళ్తున్నాము. నావి టూ బాక్సెస్ చూడు.
అయితే picknic అయితే 12కి అయితే వెళ్తున్నాము. మీరు ఎప్పుడైతే కింద అయితే కామెంట్ చేయండి.
మీరు కూడా వెళ్తే కామెంట్ చేయండి.
ఇంకా నేను జుట్టు వేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మేమైతే picknic అయితే ప్లే జోన్కి అయితే వెళ్తున్నాము. Outer ring road. ఇది
ఫ్రెండ్స్, ఇదైతే కొత్త బ్యాగ్ మక్కలైతే మా డాడీ అయితే బుక్ చేసిండు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాదైతే కొత్త బ్యాగ్.
చెప్పడానికి రావు, ఏం రావు.
ఇది నేను ఎప్పుడైనా picknic అయ్యేటప్పుడు స్నాక్స్ ఏం చెప్తే అది పెట్టుకుంటా ఇంట్లో. నేను అప్పుడే పెట్టుకుంటా.
ఫ్రెండ్స్ బాయ్. ఫ్రెండ్స్
అవును ఫ్రెండ్స్, చిన్నది అయిపోయింది.
బాయ్. పోతున్నా. అక్క అక్క దా. ఫ్రెండ్స్, మా మమ్మ అయితే ఇడ్లీ అయితే వేస్తుంది చూడండి. కమాన్, మా అక్క అయితే బాటిల్ పెట్టుకుంటుంది. ఏది ఫ్రెండ్స్, మా అక్క అయితే బాటిల్ అయితే పెట్టుకుంటుంది చూడండి. కానీ అల్ల అయితే పట్ట ఇట్లా వేసుకొని
పంపుతలేదు నాది.
వేసుకొని ఇటు వేసుకొని మళ్ళా చేసి
డ్రెస్.
Friends మేమైతే పిక్నిక్ అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. అండ్ వెళ్దాం. రెడీ అయితే అయిపోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. దాదా ఇప్పుడైతే వెళ్తున్నాము. టైం అయితే అయింది. మా డాడీ అయితే లేట్ లేట్ చేస్తుండు. అగో తిరిగాడు, ఇందాక ఏడుస్తుండు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. పదండి వెళ్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం పిక్నిక్కి. సారీ, స్కూల్ దగ్గరికి.
బండ్లు వస్తాయి, బండ్లు. అదే కారు కారు. ఏం పోదు, ఏం పోదు, ఆగురు. అది పిల్లలు తీసుకొచ్చింది.
Bye Cherry. Cherry bye bye. చేతులు బయట పెట్టకు, తమ్ముని చూస్తుండు, సరేనా?
బాయ్ తల్లి, స్వీటీ బాయ్.
బాయ్.
చూడు చెరీని చూస్తుండు, ఓకేనా? చెప్పిన నేను మాట్లాడినా.
చెర్రీ విండో కాడనే ఉండు.
సరేనా?
బాయ్.
బాయ్ బాయ్ తల్లి, జాగ్రత్త, చేతులు బయట పెట్టద్దు, ఓకేనా? బాయ్. మీ టీచర్ పిక్నిక్
బాగుంది.
బాగుందా సరే?
బాగుంది.
ఏం చేసిరానా
అక్కడ గేమ్స్ ఉన్నాయి మంచిగా, మస్తు గేమ్స్ ఉన్నాయి.
ఇంకా?
ఇంకా బైక్ గేము, ఇంకా కార్ గేము, గన్ను గన్ను, ఆ గన్ను గేము. మమ్మీ ఇంకా అక్కడ ఒక రూపాయి వేస్తే ఇట్లాంటి ఒక బొమ్మ పట్టుకొని వస్తుంది చూడు, అది కూడా ఉందాడా? కానీ ఒక రూపాయలు లేవు. మా టీచర్ ట్రై చేసింది కానీ ఒక టెడ్డీని పట్టుకుంది, మళ్ళీ అది వదిలేసింది. అది
లంచ్ ఏం పెట్టారు మీకు?
పెరుగు, టమాటా రైస్, ఆ పుదీనా, పులిహోర.
మరి స్నాక్స్ బస్సులో తినలేదా?
అగో బ్యాగులు పైన పెట్టింది.
అయ్యో అయ్యలే.
కాదు, ఫస్ట్ పోయేటప్పుడు పెద్ద బస్సులు వచ్చినాము. మళ్ళీ వచ్చేటప్పుడు చిన్న బస్సు ఇచ్చింది మాకు. అవును, ఆ చిన్నపిల్ల చిన్న బస్సు తీసుకోవచ్చు కదా మమ్మీ, వాళ్ళు పెద్ద బస్సు తీసుకున్నారు. పెద్ద బస్సు తీసుకుని ఫ్రీగా పోతుంది. మాకు మస్తు ఇరుకైంది.
చెప్పండి.
వచ్చినప్పుడు ఫ్రెండ్స్ మా పిక్నిక్ అయితే అయిపోయింది. మీరు వెళ్తే అయితే కింద కామెంట్లు అయితే పెట్టండి.
ఎక్కడ పోయారు ఇంతకు మీరు?
ఔటర్ రింగ్ రోడ్ గుంగుడ
దగ్గర గుర్రంగూడనా?
ఆ గుర్రంగూడ పార్క్,
గుర్రంగూడ దగ్గర ప్లే జోనా?
అక్కడైతే మొత్తం ప్లేయింగ్సే ఉన్నాయి ఫ్రెండ్స్. లంచ్ కూడా అక్కడనే పెట్టిరు.
గేమ్స్ గేమ్స్.
లంచ్ కూడా అక్కడనే, మనం ఓన్లీ స్నాక్స్ తెచ్చుకోవాలి. అట్లానే డాన్సులు కూడా వేయించారు ఫ్రెండ్స్.
అవును.
Full
డాన్సులు.
స్నాక్స్ తిన్నాక ముందు ఒకసారి, స్నాక్స్ తిన్నాక ఒకసారి, లంచ్ తిన్నాక ఒకసారి. ఇప్పుడు డాన్స్ వేసి వచ్చినాం మేము.
అవును.
సరే.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా picknic
video. మీరు కూడా వెళ్తే కామెంట్ పెట్టండి. Bye friends.
Okay, bye.
Bye friends. So friends, మా వీడియో అయితే ఇది. మా వీడియో అయినా మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye
bye bye bye bye.
Bye పంచి, bye.
Bye bye bye.
Bye.